హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Krishnaveni. Welcome to my channel Naa Anubhavalu nine. చూడండి, ఇది బాబా గుడి. రుద్రవరం గ్రామంలో బాబా గుడి ప్రతిష్ట జరిగింది. పూజ్య గురువులు అంబుల సాంబశివరావు గారి ఆధ్వర్యంలో ఆ ఊరి ప్రజలందరూ కలిసి ఈ గుడిని స్థాపించుకున్నారు. ఈ గుడి నిర్మాణం అంతా వాళ్ళ సారథ్యంలో ఈ సాయి సేవకులు, ఆ గుడి ఆ ఊరి వాళ్ళందరూ ప్రోద్బలంతో ఆ గుడి నిర్మాణ కార్యక్రమం అంతా జరిగింది. అది ప్రతిష్ట జరిగింది. గుడి బాబావారి విగ్రహానికి ప్రాణ ప్రతిష్ట జరిగితే ఆ కార్యక్రమం చూద్దామని వెళ్ళాము మేము. ఇది అందరికీ చూపిద్దామని వీడియో తీశాను. ఇదిగోండి, అందరూ ప్రాణ ప్రతిష్ట అయింది, దర్శనానికై నుంచున్నారు. ఇంకా లోపల పూజ జరుగుతుంది.
జయ జయ సాయి.
ఇదిగోండి, పూర్ణాహుతికి వస్తున్నారు బయటికి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
పూర్ణాహుతి కోసం బయటకు వస్తున్నారు. సాయినామం చెప్తాను అందరూ.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం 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 సాయి శ్రీ సాయి జయ
బాబాను దర్శనం చేసుకొచ్చేయండి. ఎవరు లోపల మెట్లెక్కే ప్రయత్నం చేయవద్దు. బయట నుంచే బాబా ఎదురుగా.
సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ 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 సాయి.
సాయిరామ్.
సాయి.
సాయిరామ్ బయటకు వచ్చేస్తారు. లోపల ఉన్న వాళ్ళు బయటకు వచ్చినాక మళ్ళీ లోపలికి వెళ్ళొచ్చు. సాయిరామ్ లోపలికి వెళ్ళి వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత బయట వాళ్ళు లోపలికి వెళ్ళొచ్చండి. దయచేసి సహకరించండి. మనం ఎక్కువ మంది లేవు, చాలా తక్కువ మంది ఉన్నాము.
పూర్ణాహుతి అయిపోయింది. అక్కడ ఉండే వచ్చిన భక్తులు అందరూ కూడా వాళ్ళు తీసుకొచ్చిన ఏ సాంబ్రాణి కడ్డీలు, కొబ్బరికాయలు, అది తులసి దళ్ళ, తులసి మండలు అవన్నీ కూడా హోమంలో వేసి ప్రదక్షిణ చేశారు. బాబావారి దర్శనానికి లోపలికి వెళ్ళాము. అక్కడ బాబాని చక్కగా అలంకరించారు పూల పూలతోటి. ఇటు అటు మెట్లు ఉన్నాయి, మెట్లుకి అంతా బాబా బాగా అలంకరణ జరిగిందనమాట బాబా వారికి. కొన్ కొన్ కొద్ది కొద్ది మందిని లోపలికి పంపిస్తున్నారు, అక్కడ తోసుకోకుండా. అక్కడ సాయి సేవకులుండి లోపలికి కొంచెం మందిని పంపించి వీళ్ళు దర్శనమై బయటకు వచ్చాక మళ్ళీ పంపిస్తున్నారు. లోపల గుడి కూడా సీలింగు అది అంతా చక్కగా డెకరేట్ చేశారు, చాలా బాగా అందంగా ఉంది. బాబా వారిని కూడా అలంకరణ అది బాగా జరిగిందనమాట. బాబాని చక్కగా అలంకరించి పూలతో ఆ సమాధి దగ్గర శ్రీ సాయి అని పూలతో రాశారు. ఫ్రూట్స్ స్వీట్స్ పెట్టి బాబాకి నివేదన చేశారు. అవన్నీ అలంకరణ చేసి బాగుంది బాబా అలంకరణ. పూలదండలు, బాబావారు అంబుల సాంబశివరావు గారి ఫోటో అక్కడ పెట్టుంది, బాబా వారిని నాట్యం చేస్తున్న ఫోటో. చాలా బాగుందన్నమాట ఇది చూస్తానికి. మేమందరం చూసి మేము బయటకు వచ్చాము. బయటకు వచ్చాక మిగతా వాళ్ళని పంపిస్తున్నారనమాట లోపలికి. చాలా పద్ధతిగా తోసుకోకుండా హడావుడి లేకుండా సక్రమంగా జరిగిపోయింది ఆ కార్యక్రమం అంతా. ఇలా బాబాని ఇలా చూడటం చూడండి ఎంత ఆనందంగా ఉందో. అక్కడ ఫ్రూట్స్ చక్కగా కోసి పెట్టారు, స్వీట్స్ అవి పెట్టి అలంకరణ చేశారు. ఆ మెట్లకి పూలతో అలంకరించారు. ఇలా చూసి ఇటు ఉత్తర ద్వారం నుంచి బయటకు వస్తే ఇక్కడ బాబావారికి కొబ్బరికాయలు కొడుతున్నారు. అక్కడ పటం పెట్టుంది, పెద్ద పటం ఉంచారు అక్కడ బాబా వారిది. అక్కడ అందరూ తీసుకొచ్చిన కొబ్బరికాయలు కొట్టి పూలై పెట్టి ఆ బాబాని వాళ్ళ నా దగ్గరికి వెళ్ళి అంటుకోవటానికి అవకాశం లేదు.
మొదటి రోజు కదా, అందరూ ఇది రష్గా ఉందని దూరం నుంచి చూడటమే. కొబ్బరికాయలు ఎప్పుడైనా బయటే కొట్టాలి. ఇక్కడ ఈ పటం పెట్టారు ఇక్కడ కొడటానికి. మిగతా వాళ్ళందరూ కూడా దర్శనానికై ఎదురు చూస్తున్నారు. అందరూ ప్రశాంతంగా కూర్చున్నారు, హడావుడిగా లేదు. ఇదిగోండి పొద్దున పూట టిఫిన్ కార్యక్రమం జరిగింది. అక్కడ టిఫిన్ పంపిణీ జరిగింది. భక్తులందరికీ వచ్చిన వాళ్ళందరికీ ఉప్మాను బోండా టిఫిన్ పెట్టారు. ఇది అయిపోయాక బాబాని దర్శించుకొని మళ్ళీ వచ్చి భోజనాలు కూడా జరిగినాయి. భోజన కార్యక్రమాలు కూడా ఉన్నాయి, అవి కూడా బాగా జరిగినాయి. మేము కూడా వెళ్ళాము, భోజనం అది చేసి దర్శనం చేసుకొని స్వామివారిని ఇంకా తిరిగి వచ్చాము. ఇదిగోండి ఇప్పుడు భోజనాలు జరుగుతున్నాయి. ఈ భోజన కార్యక్రమం కూడా ఎవరు తోసుకోకుండా హడావుడి లేకుండా చక్కగా ఆ వడ్డించే వాళ్ళు కూడా పద్ధతిగా వడ్డిస్తున్నారు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది నా వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీలో ఎంతమందికి బాబా అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నా వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రశాంతంగా ఉంది చక్కగా. ఆ భోజనం కార్యక్రమాలు అవి అన్నీ చూసుకొని మేము ఇంటికి వచ్చేసాం అన్నమాట. బాబావారు కూడా చాలా అందంగా ఉన్నారు. ఆ ఊళ్ళో వాళ్ళందరూ కలిసి ఆ గుడి కట్టుకున్నారు. Thank you.